పెద్ద
అంటే హాఫ్ కేజీ కదా, వంద రూపాయలు. పెద్దదంటే ఒకటే వస్తుంది. ఒకటి ఇవ్వాలా? రెండు చిన్నవి అయితే రెండు సార్లు తినచ్చు.
ఏం కాయలు
ఉన్నాయా మీయేనా?
మాయే తోట మాదే. రెండు వందల కిలో.
అవి ఏం కాయలు అంటారు?
ఇవి తినేటి అమ్మ, మంచి రక్ ఆరోగ్యానికి మంచిది, రక్తం ఊరుతుంది, మంచిగా ఉంటుంది.
మంచిదే ఆరోగ్యం.
ఎన్ని దిగుతున్నాయి కిలోకి?
కిలోకి ఇక సైజుని బట్టి మూడు, నాలుగు, ఐదు, ఆరు.
ఏ పెంట ఉన్నాడు, ఏం ఉన్నాడా? ఎవరున్నారు?
మంచి రక్తం ఊరుతుంది, మంచి దేనికి.
మీయేనా?
ఇప్పుడు ఇది నాకు తెలియలేదు.
ఇది ఇట్లా డ్రెస్ కంటినా కూడా ఎర్రగా అట్లనే ఉంటుంది పోదు.
పైగా నేను
మనం
అయ్యో పడిపోయింది.
అయిపోయింది. ఏంటి ఏం కాయలు అన్నట్టు మరి ఇది?
డ్రాగన్ పండ్లు అని ఇప్పుడు కొత్తగా వచ్చినాయి.
బాగా పండ్లా?
అదే
వెయ్యి యాభై కోటి నాలుగు తీసుకుంటారు.
రెండు వందలకు నాలుగు వచ్చేటట్టు ఇవ్వాల.
మీరు జోకకూరి నాకు యాభై రూపాయలకు ఒకటి నాలుగు ఇయ్యరు మీరు.
యాభై రూపాయలకు ఒకటి నాలుగు ఇవ్వాలి.
పెద్ద ఇయ్యరు.
ఇక్కడే ఈ ఊరే బొమ్మకడ్డిపల్లి.
ఈయనేనా
అది ఇయ్యరు. ఇది అది ఎక్కడైనా
ఫిక్స్ తీసుకు.
తీసుకుంటారు పొలం. అంటే ఇవి పెద్ద పెద్ద చెట్లేనా అవ్వ మరి?
ఓ వీటికి పెద్ద కథ, వీటికి కథ బాగుంటుంది.
ఆ, ఆ. ఇప్పుడు పామాయిల్ తిరిగా చెట్లు ఉంటాయా?
ఇంకా చెట్లు కాదు, వీటికి సిమెంట్ పిల్లర్లు వేయాలి, సిమెంట్ చక్రాలు వేయాలి.
ఒక నాలుగు లెక్క ఉంటాయి.
అబ్బో.
ఇక్కడనే One kilometre.
ఇదే లెక్క.
ఆ, ఇవి వీటికి కథ పెద్దగానే ఉంది. ఇది మంచిగా ఉంది రంగు.
కథ పెద్దగా ఉంది కాబట్టి కొంచెం ఇక రేటు ఇట్లుంటుంది.
ఆ.
ఇవి మంచివి కూడా ఆరోగ్యానికి.
చేపల కన్నా మంచిగా అనుకుంటా.
మంచి.
ఇంకా ఉందా?
ఫోన్పే ఉంది.
కొట్టినా మరి?